సుమిత్ర పారిజాతాన్ని జ్యోత్స్నని పిలిపించి వదిన వస్తుంది కదా, తనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా తను ఉన్నంత వరకు చాలా సంతోషంగా ఉంచాలి అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం దశరథ దగ్గరికి వచ్చి నువ్వు అనుకున్నట్లుగానే ఇప్పుడు సుమిత్ర మారిపోయింది, ఇప్పుడు నువ్వు కూడా తన దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చు కదరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దశరథ అయితే నా చెల్లి కళ్ళల్లో ఎప్పుడు ఆనందం కనిపిస్తుందో అప్పుడు తప్పకుండా నేను మాట్లాడుతాను నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శివనారాయణ అయితే దశరథ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం చూసావా సుమిత్రని తన ముఖంలోనే ఆ ఆనందం కనిపిస్తుంది కానీ తన మనసులో మాత్రం కనిపించటం లేదురా, నువ్వు మాట్లాడితే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే నాకు కూడా అలాగనే ఉంది నాన్న, నేను ఏదో బయటికి నవ్వుతున్నట్లుగా కనిపిస్తున్నాను కానీ సుమిత్రతో మాట్లాడకపోతే నాకు చాలా బాధగానే ఉంటుంది, నేను తొందరలోనే సుమిత్రతో మాట్లాడుతాను అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళిద్దరూ అయితే చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కార్తీక్ వాళ్ళ అమ్మ నాన్నని తీసుకొని శివనారాయణ ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో కార్తీక్ వాళ్ళ నాన్న అయితే నమస్కారం బావగారు అని చెప్పేసి అయితే దశరథకు అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దశరథ అయితే ఏంటి బావ నువ్వు ఏదో పరాయివాడిలాగా నమస్కారం పెడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఎగతాళి చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఇంట్లోనికి రండి అని చెప్పేసి అయితే వాళ్ళందరినీ ఆహ్వానిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కాంచన మాత్రం అన్నయ్య వదినతో మాట్లాడావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే ఇదిగో మీ వదిన ఎక్కడ ఖాళీగా ఉంది, మీరందరూ వస్తున్నారని చెప్పి వంటలన్నీ సిద్ధం చేసింది, అందుకే బిజీ బిజీగా ఉంది, మాట్లాడలేకపోయాను, తర్వాత ఖచ్చితంగా మాట్లాడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర వాళ్ళు రావటం చూసి ఏంటి దీప పరాయి దానిలాగా అక్కడే ఉండిపోయావు, రా వంటలన్నీ సిద్ధం చేశాను కదా, ఇక మనందరం కూర్చొని చాలా సంతోషంగా భోజనం చేద్దాం గాని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ ఏంటి అమ్మ ఇంత త్వరగా ఎలా మారిపోతుందని అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ అమ్మ వైపు చూస్తూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.